ప్రణామాలు.
అలే అలే, ఎవరొచ్చారో చూడు, మన ముద్దుల మేనల్లుడు భాస్కర్.
మేం కూడా వచ్చాం కదా.
ప్రణామాలు. మీకు స్వాగతం.
ప్రణామాలు.
మీరందరూ ఒకేసారి వచ్చారే, తప్పకుండా ఏదో ముఖ్యమైన కారణమే ఉండొచ్చు.
ఉంది, చాలా ముఖ్యమైన కారణం ఉంది. గురువర్యులు తాతాచార్యుల షష్ఠిపూర్తి వివాహం. క్షమించండి మహారాణి, అరవై ఏళ్ల వయసులో ఎవరైనా ఇంట్లోని వృద్ధులు తీర్థయాత్రలకు వెళ్తారు, కానీ గురువర్యులు గురువర్యులు వివాహం చేసుకుంటున్నారు.
అమ్మ కూడా వృద్ధురాలే. శారదాదేవి, మీరన్నదానికి అర్థమేంటంటే అమ్మ కూడా తీర్థయాత్రలకు వెళ్ళాలంటావా?
లేదు లేదత్తయ్య, నేను అన్నదానికి అర్థం అది కాదు. తీర్థయాత్రల సంగతి వదిలేయండి, కానీ గురువర్యుల వివాహం మీరేం మాట్లాడరండి?
ఏమిటి? నేనా? నేనేం మాట్లాడాలి?
అదే నువ్వు ఇంట్లో మాట్లాడింది.
నేనేం మాట్లాడాను?
నేను నేనే చెప్తాను మీరు ఇంట్లో మాట్లాడిందేంటో. ఆయన ఏం మాట్లాడారంటే, విజయనగరంలోని వివాహ యోగ్యులైన యువకులు యువతులు వాళ్ళేమనుకుంటారు, ఇక గురువరులు ఆయనకు వివాహం ఎప్పుడో అయిపోయింది, ఆయనకు మళ్లీ వివాహం అవుతుంది, అది కూడా మంచిది కాదు కదా అని, అది కూడా మహారాజు తరపున రాజకీయ వ్యయంతో.
శారదాదేవి, అసలు ఈ సమస్య ఏంటి? గురువర్యుల వివాహమా, రాజకీయ వ్యయమా, లేక రాజ్యంలోని అవివాహితులైన యువతి యువకులా?
గురువరుల షష్ఠిపూర్తి వివాహం ఇది అనుచితం కదా.
శారదాదేవి, ఇది కూడా ఆలోచించండి. గురువర్యుల వివాహం వంకతో మనకు ఉత్సవం జరుపుకునే అవకాశం లభిస్తోంది.
చిన్న మహారాణి గారు, ఉత్సవం జరపాలనుకుంటే భాస్కర్కు మళ్ళీ నామకరణం జరిపించుదాం. మీరిందాక ఇంట్లో అన్నారు కదా.
నేనా? అయ్యో, అసలు నేను ఎప్పుడలా అన్నాను?
వద్దు, నన్ను క్షమించండి, నాకు భాస్కర్ పేరు నచ్చింది.
ఉత్సవం జరుపుకోవాలంటే వెయ్యి కారణాలున్నాయి, కానీ గురువరుల వివాహమే ఎందుకు?
నా మీద నువ్వు అలా అలగకు సౌదామిని, అది భరించడం నా వల్ల కాదు. ఇలా చూడు, ప్రాణాలే పోయేలా ఉన్నాయి.
అవును, ఇప్పుడు వయసు కూడా అయిపోయింది.
ధనిమణిల గొంతు.
ధనిమణి, మీరు ధనిమణితో వివాహం చేసుకోండి. ఎందుకంటే నేనున్నా కూడా మీకు ధనిమణుల గొంతే వినిపిస్తోంది కదా. హా,
అసలు నువ్వేమంటున్నావు సౌదామిని? నువ్వు నాదానివి, నేను నీవాడిని. ఇక మధ్యలో ఆ మూర్ఖులిద్దరినీ ఎందుకు తీసుకొస్తున్నావు?
నేనేం విన్నానంటే మీరు గురుమాతతో షష్ఠి పూర్తి వివాహం చేసుకుంటున్నారట.
నువ్వు కూడా విన్నావా? ఇది ఆ మోసగాడు రామకృష్ణ పండితుడు చేసిన కుతంత్రం అంతే. కానీ నువ్వేమీ బెంగపడకు, నేను ఏదో ఒక ఉపాయం చేసి షష్ఠి పూర్తి వివాహాన్ని ఆపేస్తాను.
అంటే మీరు చెప్పింది నిజమేనా?
అవును, నిజమే చెప్తున్నాను సౌదామిని. రా, వచ్చి నా గుండెల మీద వాలిపో, నా ఈ ప్రేమ జ్వాలను శాంతింపజేయి.
మణి మణి నా చెయ్యి నలిగిపోతూనే ఉంది. మనం ఏదో ఒకటి ఖచ్చితంగా చేసి తీరాలి.
సౌదామిని.
సౌదామినీదేవి,
ధనిమణి,
సౌదామినీదేవి, అసలు మీరేం చేస్తున్నారు? ఇలాంటి సువర్ణావకాశం మళ్ళీ మీకు లభించదు. ఈ అవకాశాన్ని పూర్తిగా వినియోగించుకోండి.
ధనిమణి, నాకు ధనిమణిల గొంతెందుకు? అయ్యో సౌదామిని దేవి, ఎందుకు ఆగిపోయావు? రావచ్చుగా.
మీకు వివాహం తప్పకుండా జరుగుతుంది.
అసలు నువ్వేమంటున్నావు?
ఈ వివాహం తప్పకుండా జరుగుతుంది, కానీ గురుమాతతో కాదు, నాతో జరుగుతుంది.
ఏంటి నీతోనా?
ఏం, మీరు నన్ను వివాహం చేసుకోవడం లేదా?
చేసుకోవాలనుకుంటున్నాను చేసుకోవాలనుకుంటున్నాను
అయితే మీరు ఈ అవకాశాన్ని ఉపయోగించుకోండి.
కానీ
కానీ గీని ఏం లేదు, దొంగచాటుగా కలుసుకోవడం చాలా ఎక్కువైంది. ఇప్పుడు నేను మిమ్మల్ని వివాహం చేసుకోవాలనుకుంటున్నాను. ఈసారి నేనే మీతో పాటు వివాహ మండపంలో కూర్చోవాలి, గుర్తుంచుకోండి. ఇక మీరు వెళ్ళండి, తర్వాత మనం నేరుగా వివాహ మండపంలోనే కలుసుకుంటాం.
సౌదామిని,
మీరు వెళ్తారా లేక నేను అరిచి గోల చేయనా?
వెళ్తాను వెళ్తాను వెళ్తాను. చూడు,
నిజమే శారదా, మీరు చెప్పింది నిజమే. మనం గురువర్యుల షష్ఠిపూర్తి వివాహ కార్యక్రమాన్ని ఆపాల్సిందే. అసలు ఏ చవట మహారాజుకి ఇలాంటి సలహాలిస్తాడో ఏమో.
మాకు సెలవిప్పించండి, మేం బయలుదేరతాం.
ప్రణామాలు.
అయ్యో, అంటే వివాహం ఆగిపోతుందా? నేను ఆభరణాలు తయారు చేయమన్నాను. కొత్త కొత్త చీరలు పట్టుకుని వస్త్రశిల్పి కూడా వస్తుంటాడు. కానీ ఇప్పుడు అవన్నీ వ్యర్థమైనట్టే.
వివాహం ఆగిపోతుంది కదా.
ఏంటి, మీరు ముందే ఆభరణాలు చేయమని చెప్పారా?
అవును శారదా, వస్త్రశిల్పి ఇంకా ఆభరణాల శిల్పి మీ దగ్గరికి కూడా వస్తాడు.
మా దగ్గరికి ఎందుకు?
మహారాజు ఆదేశమిచ్చారు, గురువర్యుల షష్ఠపూర్తి వివాహ సందర్భంగా దర్బారు సభ్యులకు అలాగే వాళ్ళ కుటుంబ సభ్యులకు వస్త్రాలు ఇంకా ఆభరణాలు ఇవ్వాలని. ఆ ఖర్చంతా రాజ్యమే భరిస్తుంది.
కానీ ఇప్పుడేం లాభం, వివాహాన్ని ఇప్పుడు ఆపేయాల్సి ఉంటుంది కదా.
వద్దు, విన్నారా? నేను చెప్పలేదా?
ఏం చెప్పావు?
ఇదే గురువరుల షష్ఠి పూర్తి వివాహం జరగాలి, జరగాలి. మహారాజు ఎప్పుడైనా అనుచిత ఆదేశం ఇవ్వగలడా?
కానీ కాసేపటి క్రితం నువ్వు ఏమన్నావు?
మీరొకరు నాకు అర్థం పర్థం లేనివన్నీ చెప్తూ ఉంటారు. ఒక్కసారి ఆలోచించండి, గురువరులకు ఇంకా గురుమాతకు వివాహం జరిగిందంటే మొత్తం విజయనగరమే వేడుక జరుపుకుంటుంది. నేనేమంటున్నానంటే ఈ షష్ఠి పూర్తి వివాహం ఒక్కరోజు కాదు, మూడు రోజులు జరిగితే బాగుంటుంది. ఎలాగూ గురువరుల షష్ఠి పూర్తి వివాహం దీపావళికి ముందే వస్తుంది కదా. ఇక మహారాజు దీపావళి ఉత్సవాన్ని రెండు రోజుల దాకా ఎలాగో జరుపుతారు. అందుకే గురువరుల వివాహం ఒక్కరోజు, అలాగే దీపావళి ఉత్సవం రెండు రోజులు, అంటే మూడు రోజులు.
మూడు రోజుల అమ్మా?
అంటే మూడు మూడు నగలు ఇంకా మూడు మూడు కొత్త చీరలు.
అవునమ్మా, మీరిచ్చిన సలహా చాలా అద్భుతంగా ఉంది. పండిత రామకృష్ణ, మీరెందుకు అడ్డుపుల్ల వేయడానికి ప్రయత్నం చేస్తున్నారు?
నేనా? అయ్యో లేదు లేదు పెద్ద మహారాణి గారు, నేను
మహారాణి గారు మీరు ఎన్ని వదిలేయండి, మీరు ఈ విషయం వెళ్ళి మహారాజు గారికి చెప్పొచ్చు కదా, అది చాలా బాగుంటుంది.
ఏం చెప్పాలి?
ఏంటంటే అది గురువరుల షష్ఠి పూర్తి వివాహ మహోత్సవం దీపావళి ఉత్సవంతో పాటు జరపాలని, అంటే మూడు రోజుల ఉత్సవం.
అలాగే తప్పకుండా, మేము ఇప్పుడే వెళ్ళి చెప్తాం.
లేదు లేదు లేదు, ఇది అనుచితం. మహారాజు గారు ఇలా చేయకుండా ఆపాల్సి ఉంటుంది. ఇప్పుడే ఆపుతాను. ఏమిటి? అయ్యో వెళ్ళిపోతు.
పచ్చడి వేయి బాబు, పచ్చడి వేయి.
నాకు కూడా వేయి.
వీళ్ళిద్దరూ ఇక్కడున్నారా?
వెయ్యి వెయ్యి వెయ్యి.
వేయి వేయి, దాన్ని తిని తిను, రుచిగా ఉన్నాయి.
చాలా బాగుంది, చాలా బాగుంది, నిజంగా చాలా రుచిగా ఉన్నాయి.
భలేగా ఉందనుకో.
ఎవరు ఎవరు
ఎవరు?
నేను. మీరిద్దరూ సౌదామిని దేవికి ఏం చెప్పి రెచ్చగొట్టారా?
ఏం చెప్పలేదు గురువుగారు, ఏం చెప్పలేదు. మేము అసలు ఒక వారం నుంచి సౌదామిని దేవి గారిని దర్శనమే చేసుకోలేదు.
అవును నిజమే, సౌదామిని దేవిని మేము అస్సలు చూడలేదు గురువు గారు, చూడలేదు.
మూర్ఖులారా, నన్నే మూర్ఖుడు అనుకుంటున్నారా? నన్ను మీరిద్దరే సౌదామిని దేవిని నన్ను వివాహం చేసుకోమని చెప్పారు. మిమ్మల్ని వదిలిపెట్టనురా. కొత్వాలకు చెప్పి ఈరోజే మిమ్మల్ని చీకటి గదిలో వేయిస్తాను చూడండి.
వద్దు గురువుగారు, వద్దు వద్దు వద్దు. పండిత రామకృష్ణుడు
రామా ఎక్కడా?
అదిగో అక్కడ పండిత రామకృష్ణుడు. గురుగారు, మేము పండిత రామకృష్ణుడిని సౌదామిని దేవి గారి ఇంటి వైపు వెళ్ళటం చూసాము.
అవును గురుగారు, పండిత రామకృష్ణే మహారాజుకి మీ షష్ఠి పూర్తి వివాహ విషయం చెప్పాడు. ఇక సౌదామిని దేవిని రెచ్చగొట్టాడు. ఇదంతా పండిత రామకృష్ణ ఎత్తు గురుగారు, మిమ్మల్ని ఇరికించడానికి.
అలాగా, రామకృష్ణ పండితుణ్ణి నేను వదిలిపెట్టేది లేదు.
మీరిద్దరూ మహారాణుల ముందు నా పేరు అసలు ఎందుకు చెప్పారో చెప్పండి. ఒకవేళ మహారాజు గారు అడిగితే చెప్పేస్తాను, గురువుగారి షష్ఠిపూర్తి మహోత్సవాన్ని మూడు రోజులు జరపాలన్న ఉపాయం మీ ఇద్దరిదేనని. ఇక ఇదంతా మీరిద్దరూ కొత్త బట్టలు కొత్త ఆభరణాల కోసం చేశారని. చూస్తూ ఉండండి.
సరే చెప్పండి, అయితే నేను కూడా చెప్తాను.
నువ్వేమని చెప్తావేమిటి?
నేను కూడా చెప్తాను. మీరే మీరే
ఏమిటి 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 నేను ఏమిటి
నేనేం చెప్తానంటే, మీరే మహారాజు గారి పేరు మీద రాజకుమారి జగన్మోహినికి లేఖ రాశారని. అది కూడా ప్రేమ లేఖ.
ఏమిటి నేనెప్పుడు రాశాను సందేశం?
మీరే రాశారు, గుర్తు తెచ్చుకోండి.
అసలు గుర్తు తెచ్చుకోవాల్సిన అవసరం ఏమీ లేదు. దీన్ని బెదిరించడం అంటారు.
అవునా? మరి మీరేం చేస్తున్నారు? దాన్నేమంటారు? మహారాజు చెప్తాను, గుర్తుంచుకోండి. ఒకవేళ మేము ఇరుక్కుంటే మీరు కూడా ఇరుక్కుంటారు.
నాన్న, నేను నా చిన్నపాటి మెదడుతో ఒక సలహా ఇవ్వాలనుకుంటున్నాను. మోకాళ్ళ మీద కూర్చో, ఆయుధాన్ని పడే.
సరే, ఇక మేము ఇంటికి వెళ్తున్నాం. మీకోసం హల్వా వండుతాను. మీకు ఆకలిస్తే మీరు వచ్చేయండి. ఈ మాత్రం తన కోసం చేసి తీరాల్సిందే. ఎందుకంటే తన కారణంగానే మనకు కొత్త ఆభరణాలు, బట్టలు కూడా లభిస్తున్నాయి. మీరు చెప్పింది నిజమే అత్తయ్య. మీరు ఇంటికి వచ్చేయండి, సరేనా? పదండి అత్తయ్య.
ధన్యవాదాలు జగన్మాత, ఎవరూ వినలేదు.
రామకృష్ణ పండితుడా,
గురుదేవా, మీరా? ఎప్పటి నుంచి ఇక్కడే ఉన్నారు?
చాలాసేపటి నుంచి ఇక్కడే ఉన్నా.
మీరు ఏమైనా విన్నారా?
లేదు. ఎందుకు? నేనేమైనా వినుండాల్సిందంటావా?
లేదు లేదు, ఏమీ లేదు. ధనిమణి ఎక్కడా కనిపించట్లేదు.
వాళ్ళు నాతోనే ఉన్నారు. నేనే వాళ్ళని ఇంటికి పంపించాను, ఎందుకంటే నాకిష్టం లేదు నాకు తెలిసిన విషయాలు వాళ్లకి తెలియటం.
మీకేం తెలిసింది?
నాకేది తెలియకుండా ఉండాలో అదే,
మీకేం తెలియకుండా ఉండాల్సింది.
నాకేదైతే తెలిసిపోయిందో అదే.
ఏమిటి గురుదేవా, మీరు కూడా భలే పరిహాసం చేస్తున్నారే. సరే, సెలవు ఇవ్వండి, నేను ఇంక వెళ్తానా? ప్రణామాలు.
రాజకుమారి జగన్మోహిని,
ఏమిటి గురుదేవా,
రాజకుమారి జగన్మోహిని.
ఈరోజు మీకు హఠాత్తుగా రాజకుమారి జగన్మోహిని ఎందుకు గుర్తుకొచ్చారు?
మాకెందుకో గుర్తుకొచ్చింది రామకృష్ణ పండితుడా. కానీ నువ్వు తన పేరు వినగానే ఎందుకు ఆగిపోయావు?
లేదు, నాకు మీరు నన్ను పిలిచారేమో అనిపించింది, అందుకే.
ఎందుకు అంటే మీ పేరు జగన్మోహిన?
కాదు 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 కాదు. సరే, అయితే నాకు సెలవు ఇవ్వండి. ఇంకా
ప్రేమ సందేశం
మీరేమైనా అన్నారా గురుదేవా?
లేదే,
అవునా? నా చెవులు ఎందుకో మారుమోగుతున్నట్టు అనిపిస్తున్నాయి. సెలవు ఇవ్వండి, నేను వెళ్తాను.
నేను మీకెప్పుడో సెలవిచ్చేశాను, మీరే మళ్ళీ మళ్ళీ అడుగుతున్నారు.
అవునవునవును, క్షమించండి. ప్రణామాలు.
అబద్ధపు ప్రేమ సందేశం, అది కూడా మహారాజు పేరుతో రాసింది. శివ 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 శివ.
ఏం రాస్తుంది? అగ్నిహోత్రం. అయ్యయ్యో, ఆగండి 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 ఆగండి. అరే మంటలు చల్లార్చండి. ఉఫ్ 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 ఉఫ్. అరే ఏంటిది? ఆరాం ఆరాం. అరే జలరాం, అరే శ్రీరామ్, అసలు ఏంటిది ఏంటిది? విశ్రామం విశ్రామం విశ్రామం. రామా, మూర్ఖులారా, శిబిరాన్ని కాల్చేస్తారా? ఈ శిబిరంలో నేనుంటే నేను కూడా కాలిపోయేవాణ్ణి. నా పని నారాయణ అయిపోయి ఉండేది. ఇప్పుడు నేను రాత్రి ఎక్కడ నిద్రపోవాలి, ఎక్కడ ఉండాలి? నన్ను ఏడిపించారు. నేను ఏడవను, మీరే ఏడవాలి. మీకు శిక్ష కూడా పడాలి.
వీళ్ళ మీద కర్ర కూడా ప్రభావం చూపటం లేదు. అమ్మా, వీళ్లను నియంత్రణలో ఉంచటం చాలా కష్టమైన పనే. ఆ!
మీరేమైనా అన్నారా గురుదేవా?
నేనా? లేదే. హా, నేను కేవలం ఏమంటున్నానంటే ఒక ఎలుక ఉంది, అది నన్ను చాలా ఇబ్బంది పెడుతోంది.
ఎలుక?
అవును, ఎలుక. నేను దాన్ని పట్టుకోవడానికి ఎన్నోసార్లు వల పన్నాను. కానీ అది ఎంత తెలివైందంటే ప్రతిసారి వలను కొరికి నన్నే బోల్తా కొట్టిస్తోంది. కానీ నాకేమనిపిస్తోందంటే ఈసారి ఆ ఎలుక నా వలలో చిక్కుకుంది.
వలలోనా?
అవును, వలలోనే. నేను ఏ ఎలుక గురించి మాట్లాడుతున్నానో అర్థమైందా రామకృష్ణ పండితుడా?
లేదు గురుదేవా.
అసలు తమరు ఏమంటున్నారు రామకృష్ణ పండితుడా? తమరి తెలివితేటల్ని విజయనగరం మొత్తం కథలుగా చెప్పుకుంటున్నారు. ఇంత చిన్న విషయం అర్థం చేసుకోలేవా?
అర్థమైపోయింది, అర్థమైపోయింది గురుదేవా.
మరేమంటావు? నేను మహారాజుకి చెప్పనా?
వద్దు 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 గురుదేవా, మహారాజు గారు నాకు మరణశిక్ష వేసేస్తారు.
ఎందుకు? ఆ, అది నిజమే రామకృష్ణ పండితుడా. మహారాజు ఎవరిని అందరికంటే తన విశ్వాసపాత్రుడు అనుకుంటాడో, ఒకవేళ తనే కుతంత్రం చేస్తే మహారాజు ఖచ్చితంగా మరణశిక్ష వేస్తారు.
దయచేసి నన్ను క్షమించండి గురుదేవా, నన్ను క్షమించండి.
నువ్వు నాతో పద.
ఎక్కడికి?
ఎందుకు భయపడుతున్నావు రామకృష్ణ పండితుడా? అసలు భయపడాల్సిన అవసరం ఏమీ లేదు. నా నోటితో చెప్పడం బావుండదు, కానీ ఎవరైతే నన్ను శరణు కోరుతారో వాళ్లకు ఖచ్చితంగా శుభమే జరుగుతుంది.
ఈయన ఈరోజు నన్నంత తేలిగ్గా వదిలిపెట్టేలా లేరు.
ఏమైనా అన్నావా?
ఏమీ అనలేదు గురుదేవా. ఈరోజు అవకాశం మీది, మీరు చెప్తున్నారు కదా, చెప్పండి.
అలాగే రామకృష్ణ పండితుడా, ఇప్పుడు నువ్వు నా శరణులో ఉన్నావు. భయం, బెంగ అన్నీ వదిలే, పద.
లేపండి.
ఏమిటి?
మీ మొహం వేలాడేసుకున్నారు, దాన్ని లేపండి. ఏమైంది? ఎందుకలా మొహం వేలాడేసుకున్నారు? ఏం పర్వాలేదు, నేను మీకోసం భోజనం వడ్డిస్తాను.
నాకు ఆకలిగా లేదు.
ఏంటి? రాత్రి రెండవ జాములో భోజనం పెట్టినా కూడా మీరు తినగలరు, కానీ ఇప్పుడేమంటున్నారు? ఆకలి లేదంటున్నారా? చాలా ఆశ్చర్యంగా ఉంది అత్తయ్య, చాలా ఆశ్చర్యంగా ఉంది.
నాకు నిజంగానే ఆకలిగా లేదు.
ఖచ్చితంగా మీరేదో గందరగోళం చేసొచ్చారు.
గందరగోళం చేసింది మీరిద్దరు. అంత అవసరం ఏమొచ్చిందని జగన్మోహిని ఆ ప్రేమ సందేశం గురించి అన్నీ మాట్లాడారు.
భగవంతుడా, మీరు ఇప్పటికీ దాని గురించి కోపంగా ఉన్నారా? నేనేదో ఊరికే అన్నాను, నేనేం మిమ్మల్ని బాధ పెట్టాలనుకోలేదు.
అలా ఊరికే ఎందుకన్నావు? నువ్వు అలా అన్న కారణంగా నేను ఎన్ని బాధలు పడాల్సి వస్తుందో నీకు అర్థమవుతుందా?
ఏమైంది ఇంతగా ఎగిరి పట్టానికి? శారద ఏదో కోపంలో అనేసింది. మనుషులు కోపంలో అప్పుడప్పుడు అలా అనేస్తారు, ఈ మాత్రం కూడా తెలీదా? ఇది మనుషులకుండే లక్షణం. నువ్వెందుకు ఇలా ప్రవర్తిస్తున్నావు? ఏదో ఆకాశం విరిగి నీ తల మీద పడినట్టుగా.
అవును, తల విరిగి నా నెత్తి మీద పడినట్టే అయింది. ఎందుకంటే గురువుగారికి తెలిసిపోయింది జగన్మోహినికి మహారాజు గారి తరపున అబద్ధపు ప్రేమ సందేశాన్ని నేనే నేనే రాశాను అన్న సంగతి.
భగవంతుడా!